కృష్ణస్వామి ముదిరాజ్ బహుముఖ ప్రతిభాశాలి, పిక్టోరియల్ హైదరాబాద్ సృష్టికర్త. భాగ్యనగర సమున్నత చరితను సచిత్రంగా భద్రపరిచిన ధన్యజీవి కృష్ణస్వామి. అతడి పరిశ్రమ, పరిశోధన, అరుదైన సేకరణ పుస్తకాన్ని మహత్తర వారసత్వ సంపదగా నిలబెట్టాయి. చరిత్రలో నిలిచిపోయే విధంగా పిక్టోరియల్ బుక్ను తీర్చిదిద్దేందుకు కృష్ణస్వామి వేసుకున్న ప్రణాళికలు తెలిస్తే ఆశ్చర్యపోతాం. ముద్రణ కోసం లండన్ నుంచి ప్రత్యేకంగా ఖరీదైన పేపర్ను దిగుమతి చేసుకున్నారు. బైండింగ్ పై బంగారు అక్షరాలతో ఆకర్షణీయమైన అచ్చుతో అత్యంత నాణ్యంగా వెలువడ్డ పిక్టోరియల్ హైదరాబాద్ అప్పట్లో సంచలనం. జాతీయ అంతర్జాతీయ పత్రికలన్నీ ఈ 1200 పేజీల గ్రంథాన్ని ప్రశంసల్లో ముంచెత్తాయి. 12 ఏళ్ల సుదీర్ఘ కాలం పట్టింది పిక్టోరియల్ హైదరాబాద్ పూర్తి కావడానికి. పుస్తక ప్రచురణ జరుగుతున్న సమయంలో ప్రధాని కిషన్ ప్రసాద్, సాలార్జంగ్ నిజాం సోదరుడు నవాబు బహదూర్లు తరచుగా చంద్రకాంత ప్రింటింగ్ ప్రెస్కు వెళ్లి ఎప్పటికప్పుడు వివరాలు తెలుసుకుంటూ ఉండేవాళ్లట. పిక్టోరియల్ ఫస్ట్ వాల్యూము 1929లో, రెండో వాల్యూము 1934లో విడుదలయ్యాయి. కృష్ణస్వామి జన్మించింది మరాఠ్వాడాలోని జల్నాలో. జల్నా అప్పటి హైదరాబాద్ స్టేట్లో భాగం. నిజాం కాలేజీలో ఇంటర్మీడియట్ చదివి షార్ట్ హ్యాండ్ కోర్సు పూర్తి చేసుకున్న కృష్ణస్వామికి అదృష్టం కలిసొచ్చి ప్రధాని ఆంతరంగిక సహాయ కార్యదర్శి పదవి దక్కింది. 12 ఏళ్ల పాటు వివిధ ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగ బాధ్యతలు నిర్వహించిన కృష్ణస్వామి ఆ తర్వాత రాజీనామా చేసి బొంబాయి వెళ్లి ప్రింటింగ్ అండ్ పబ్లిషింగ్ టెక్నాలజీలో శిక్షణ పొందాడు. హైదరాబాదుకు తిరిగొచ్చినాక ముద్రణాలయాన్ని స్థాపించాడు. గౌలిగూడ ఏరియాలో ఏర్పాటు చేసిన ఆ ప్రెస్ పేరు చంద్రకాంత.
కృష్ణస్వామి చురుకైన సామాజిక కార్యకర్త, జర్నలిస్ట్, ఎడిటర్, హైదరాబాద్ సిటీలో పాపులర్ సోషలైట్. వివిధ రంగాల్లో తనదైన ముద్ర వేసిన కృష్ణస్వామి నగర తొలి మేయర్గా ఎన్నికయ్యాడు. భాగ్యనగరం పైన తనకున్న అమితమైన ప్రేమ నుంచే పిక్టోరియల్ హైదరాబాద్ జనించింది.
జయంతి ఉత్సవం సందర్భంగా మనం తీసుకోవాల్సినటువంటి స్పిరిట్ ఏంటంటే చదువు, మన కాళ్ళ మీద మనం నిలబడేటువంటి ఆర్థిక పరిపుష్టిని సంఘటితంగా సమకూర్చుకునే ప్రయత్నం తప్పకుండా చేయాలి. ఇలా తెలంగాణ గడ్డ మీద పుట్టిన గొప్ప మేధావులు ఎవరైతున్నారో వాళ్ళ విగ్రహాలను ప్రతిష్ఠించుకునేటువంటి బాధ్యత ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నది. దీని నుంచి ఏ కోసం జరిగేటువంటి ప్రయత్నం అది కోర్టుల పరంగా కావచ్చు, సభల పరంగా కావచ్చు, లేదా ఇతరత్ర కావచ్చు, ఆ ప్రయత్నం చేసుకుందాం. ఇలా 100కి 95% ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రైవేట్ సెక్టార్ తప్ప గవర్నమెంట్ సెక్టార్ ఉండదు.
కృష్ణస్వామి టెక్నికల్ పరిజ్ఞానం లేని టైంలోనే మాస్టర్ ప్లాన్ రూపొందించి నగరాన్ని అభివృద్ధి చేశారని చెప్పారు మేయర్ బొంతు రామ్మోహన్. ట్యాంక్ బండ్ పై కృష్ణస్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి కృషి చేస్తానని చెప్పారు.
పెద్దలు కృష్ణస్వామి ముదిరాజు గారు హైదరాబాద్ నగరానికి ఏ రకమైన డెవలప్మెంట్ చేయాలని చెప్పి మరొక పక్కడ్బందీ మాస్టర్ ప్లాన్ అనే దానికి మరి ఆ రోజే, ఈ రోజు విశ్వనగరం అంటున్నాం, ఆ విశ్వనగరం అనేది ఆ రోజు మరి కృష్ణస్వామి ముదిరాజు గారే దానికి అర్థం పరమార్థం అనేది ఆ రోజు అయ్యాడు. నిజంగా గర్వకారణం. మరి ట్యాంక్ బండ్ మీద ప్లేస్ ఉంటే మరి కృష్ణస్వామి గారి విగ్రహం మరి సముచిత స్థానంలో పెట్టడానికి తప్పకుండా మా ప్రయత్నం మేము చేస్తాం.
రాజకీయాలంటే ఆస్తులు సంపాదించడం అనే అభిప్రాయానికి భిన్నంగా కృష్ణస్వామి బతికారని గుర్తు చేశారు ప్రెస్ అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ. ముదిరాజులతో పాటు బీసీల ఐక్యత కోసం కృషి చేశారని చెప్పారు.
ఒక మామూలు దాని నుంచి ఒక గొప్ప గౌరవాన్ని పొందినవాడు కృష్ణస్వామి ముదిరాజ్. ప్రజాసేవ అంటే ఆస్తులు పెంచుకోవడము, సంపద కాపాడుకోవడము, తరతరాలకు మూటగట్టడం కాదని తెలుసుకున్నవాడు కనుక ఆయన అతి సామాన్యుడిగా చనిపోయినాడు. నైజాం కాలంలో ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ జరిగితే ఆ ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ లో నైజాం స్టేట్ నుంచి ఒక స్టాల్ పెట్టినారు. దానికి కారణం కృష్ణస్వామి ముదిరాజ్ ఏర్పరిచిన ఒక పునాది. కృష్ణస్వామి ముదిరాజ్ పేరిట నేను తప్పనిసరిగా ఒక అవార్డు కూడా ప్రకటిస్తాను.
ఇకపై కృష్ణస్వామి జయంతి ఉత్సవాలను ప్రతి ఏటా అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వానికి ముదిరాజ్ పెద్దలు విజ్ఞప్తి చేశారు.